చేశారు, ఆవిడని అవమానించారు, హేళన చేశారు, ఆడవారిని ఇబ్బంది పెట్టడం, ఆడవాళ్ళని నాశనం చేయడమే రామ సంస్కృతి అంటూ మాట్లాడావు. మరి భారతదేశంలో స్త్రీ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్లో కూడా నోబెల్ ప్రైజ్ వచ్చింది, ఇక్కడ రాలేదంటున్నావు. అరే నాయన, ప్రశాంతంగా బతుకుతున్నారు ఇక్కడ. ప్రశాంతంగా రాముడిని ఆదర్శంగా తీసుకున్నారు కాబట్టి తన భార్యల్ని కాకుండా వేరే వాళ్ళని కూడా కన్నెత్తి చూడలేదు. వక్త పరభార్యేషు అని చెప్పి హిందూ సంస్కృతి మాత్రమే చెప్తుంది. అంటే అన్య స్త్రీలను తల్లితో చూడు, వేరే స్త్రీలను తల్లితో సమానంగా చూడని హిందూ సంస్కృతి నేర్పిస్తుంది. మరి విజ్ఞానపరంగా స్త్రీలు లేరు, వంటింటి కుందేళ్లుగా ఉన్నారని చెప్తున్నావు కదా. ఒకసారి హైదరాబాద్ హైటెక్ సిటీకి వెళ్ళి చూస్తే ఎంతమంది ఆడవారు ఉద్యోగం చేస్తున్నారో నీకు తెలుస్తుంది. అసలు అక్కడ దాకా అక్కర్లేదు, నిన్న మొన్నటిదాకా చంద్రయాన్ చేసిన లో పనిచేసినటువంటి ఆడవారు లేరా శ్రీహరికోటలో? మరి అది అభ్యుదయం కాదా? మరి మీరు ఎప్పుడో నీ చిన్నతనంలో, అంటే నీకు దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, ఆవేశంగా అరుస్తున్నావు కదా, ఎప్పుడో గుండెపోటు వచ్చి పోతావులే. కానీ నీ చిన్నతనంలో ఉన్నటువంటి పరిస్థితులే ఇప్పుడు కూడా ఉన్నాయని, ఇప్పుడున్న పరిస్థితులను చూడలేని గుడ్డితనం.